వ్యవసాయ చట్టాలపై బోధించడానికి మన దేశంలో ఎలాంటి ప్రత్యేక కోర్సులున్నాయి? రైతులకు న్యాయ సహాయం అందించడానికి లీవ్స్ సంస్థ చేస్తున్న కార్యక్రమాలు ఏంటో చూద్దాం.
ఈరోజు కూడా మన గణాంకాలు ఏం చెప్తాయంటే 65 నుంచి 70% మంది వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు, అంటే వ్యవసాయదారులుగానో వ్యవసాయ కూలీలుగానో కౌలు రైతులుగానో ఏదో ఒక రకంగా భూమి వ్యవసాయం మీద ఆధారపడ్డ దేశం మన దేశం. ఈ వ్యవసాయ దేశంలో మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం, చట్టాల ప్రాధాన్యత పెరిగి వందల సంఖ్యలో చట్టాలు అయితే చేసుకున్నాం. కానీ ఇప్పటికీ లా కాలేజీల్లోనే ఇది ఒక సబ్జెక్ట్ కాదు, బయట సంగతి మర్చిపోదాం, agriculture కోర్సులలో మర్చిపోతే కనీసం లా కాలేజీలో అయితే కాబోయే లాయర్లని జడ్జీలను తయారు చేసే కాలేజీలలోనన్నా వ్యవసాయ చట్టాల గురించి నేర్పియాలి కదా. ఎక్కడ కోర్సే లేదు భారతదేశం నాకు తెలిసినంత వరకు ప్రస్తావన రాదు ఒక సబ్జెక్టు.
అసలు ఎక్కడ ప్రస్తావన రాదు, ఫస్ట్ వ్యవసాయానికి సంబంధించి ప్రస్తావన రాదు.
చిన్న చిన్న ప్రయత్నాలు ఈ మధ్యలో మొదలవుతున్నాయి. మీకు ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే అమెరికాలోనేమో 2% మంది పాపులేషనే వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. అక్కడ స్పెషల్ కోర్సులు ఉన్నాయి, వ్యవసాయ చట్టాల మీద ప్రత్యేకమైన కోర్సులు ఉన్నాయి అమెరికా దేశంలో. చాలా వేరే దేశాల వాళ్ళు, మన దేశం వాళ్ళు కూడా అమెరికాకు పోయి వ్యవసాయ చట్టాల మీద డిగ్రీ చదువుకొని వస్తారు కొద్దిమంది పోయి. మరి మన దేశంలో అట్లాంటి ప్రయత్నాలు ఉండాలి కదా. ఒకటి కోర్సులు ఉండాలి, రెండోది కోర్సు మెటీరియల్ ఉందా? పోనీ కోర్సు సంగతి మళ్ళీ నాకు ఈ రోజున భారతదేశంలో ఉన్న వ్యవసాయ చట్టాల గురించి తెలుసుకోదలుచుకున్నా మార్కెట్లో ఉన్న పుస్తకం ఉందా? తెలంగాణలో వ్యవసాయ చట్టాలు ఏమున్నాయి నేను చదువుకోదలుచుకున్నా, నేను లాయర్నో లా స్టూడెంట్నో అకాడమిక్ ఇంట్రెస్ట్లో నేను రైతునే, నాకు సాగు చట్టాల మీద ఒక పుస్తకం కావాలి, మార్కెట్లో ఏమైనా ఉందా? ఏది లేదు. అది దురదృష్టం. పోనీ రీసెర్చ్ ఏమైనా జరుగుతుందా? వ్యవసాయ చట్టాలు ఏమున్నాయి, ఎట్లాంటి చట్టాలు ఉండాలి, మారుతున్న పరిస్థితులు ఏంటి, రైతుల మారుతున్న అవసరాల మేరకు ఎట్లాంటి చట్టపరమైన మార్పులు తీసుకురావాలనే ప్రయత్నం ఎక్కడ జరుగుతున్న సందర్భాలు మనం చూడం. ఇప్పటికైనా ఒకటి వ్యవసాయ శాఖ, రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన వ్యవసాయ శాఖ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ కావచ్చు, సాగు చట్టాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి, రీసెర్చ్ పెట్టాలి. కనీసం ఒక ఇమ్మీడియట్ ప్రయత్నం ఏంది, వ్యవసాయానికి సంబంధించి ఎన్ని చట్టాలు ఉన్నాయి, ఎన్ని జీవోలు ఉన్నాయి, ఏం కోర్టు తీర్పులు, అవన్నీ కలిపి ఒక లైబ్రరీ అయినా పెట్టండి. ఒక ఆన్లైన్ లైబ్రరీ పెడితే అవసరం ఉన్న వాళ్ళు అక్కడ తీసుకుంటారు. అమెరికా దేశంలో ఒక యూనివర్సిటీలో కేంద్ర అమెరికా ప్రభుత్వం డబ్బులు ఇచ్చి సాగు సంబంధించిన అన్ని చట్టాలు తీర్పులు అన్నీ ఒకచోట పెట్టారు. కేవలం అమెరికా దేశం సంబంధించిన కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు సంబంధించిన చట్టాలు నియమాలన్నీ కూడా వాళ్ళు ఒక లైబ్రరీలో పెట్టుకున్నారు. ఈ మధ్యలో మన దేశం సంబంధించిన చట్టం మన దగ్గర దొరుకుతుందో లేదో తెలియదు, కానీ అమెరికాలో ఒక లోకల్ లైబ్రరీలో దొరుకుతుంది. మన దేశం ఇప్పటికైనా ఒక 3 పనులు చేస్తే వ్యవసాయానికి రైతుకు చాలా ఉపయోగం. ఒకటి,